నమస్తే, నా పేరు డీజీ శ్రీనివాస శర్మ. రామాయంపేటలో నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే గత 10 సంవత్సరాల కింద ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పటి ప్రధాన గురుస్వామి, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఆలయ నిర్మాణానికి నడుము కట్టడం జరిగింది. అయితే ఈ ఆలయం పైన విమర్శలు తీవ్ర స్థాయిలో వస్తున్నాయి. ఈరోజు రామాయంపేట అయ్యప్ప స్వామి ప్రధాన గేటు ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకుగారి శ్రీధర్ రెడ్డి, పిట్ల ప్రకాష్, నరసింహులుతో పాటు పలువురు సభ్యులు ఆ దేవాలయంలో జరుగుతున్న అవకతవకలపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించడంలో ప్రజల భాగస్వామ్యం ఉందని, ఎన్నో లక్షల ప్రైవేట్ చిట్టీలు దేవాలయానికి డెవలప్మెంట్ కోసం వేయడం జరిగిందని, అలాగే దాతలు కూడా చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చారని వారు తెలిపారు. అయితే ఇవన్నీ సక్రమంగానే ఉన్నా ఇప్పటి వరకు దేవాలయానికి ఒక కమిటీ కానీ లెక్కల విషయంలో కానీ అనేక విమర్శలు ఉన్నాయని వారు ఆరోపించారు. మరి స్థానికంగా ఉన్న గురుస్వామి అతని వద్దనే ఈ ఆలయానికి సంబంధించిన డబ్బులను ఉంచుకుంటున్నాడని, మిత్తిని కూడా కట్టిస్తానని చెప్పాడని, మరి ఇంతవరకు 10 సంవత్సరాలు దాటుతున్న ఆలయానికి ఒక కమిటీ కానీ మరి లెక్కలు కానీ చూపెట్టకపోవడం అనుమానాలకు తావిస్తుందని వారు తెలపడం జరిగింది. మరి చిన్న చిన్న దేవాలయాలు కూడా ఈరోజు కమిటీలు ఉన్నాయని, మరి ఇంత పెద్ద దేవాలయం రామాయంపేట హైవే పక్కన అయ్యప్ప దేవాలయం నిర్మాణానికి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి లక్షల రూపాయలు ఇచ్చారని, మరి వాటికి లెక్కలను చూపించే బాధ్యత ఆలయ ప్రధాన గురుస్వామి జితేందర్ గౌడ్పై ఉన్నా మరి ఆయన 10 సంవత్సరాల నుంచి ఎంత మాత్రం ఆ లెక్కల విషయంలో స్పందించడం లేదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించారు. గతంలో కూడా బాలాజీ టెంపుల్ వ్యవహారంలో కూడా జితేందర్ గౌడ్పై కొన్ని ఆరోపణలు ఉన్నాయని వారు తెలపడం జరిగింది. మరి ఈ దేవాలయం దినాభివృద్ధి చెందుతున్న మాట వాస్తవం అయినప్పటికీ పారదర్శకంగా ఉండాల్సిన లెక్కల విషయంలో ప్రధాన ఆలయ గురుస్వామి జితేందర్ గౌడ్ ఎందుకు లెక్కలను బహిర్గతం చేయడం లేదు? ఎందుకు దాతల పేర్లు బయట పెట్టడం లేదు? దాతలు పేర్లను శిలాఫలకంపై మరి వేస్తానని చెప్పి ఇంతవరకు ఎవరి పేర్లు కూడా శిలాఫలకంపై చెక్కించలేదని వారు ఆరోపణలు చేశారు. మరి ఇప్పటికైనా ఆలయ ప్రధాన గురుస్వామి జితేందర్ గౌడ్ స్పందించి వెంటనే ఆలయానికి ఒక కమిటీ వేసి ఆలయ సంబంధించిన లెక్కలను వెంటనే ప్రజల ముందు పెట్టేసి మరి తన నిజాయితీని నిరూపించుకోవాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని, ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టే ప్రసక్తి లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు.